బాలల దినోత్సవం సందర్భంగా జరిగిన పోటీలలో విజేతలు అయిన విద్యార్థులకు స్కూల్ కరెస్పాండెంట్ బహుమతులను అందజేశారు. కొవ్వూరు పట్టణంలో ఉన్న హోలీ ఏంజెల్స్ స్కూల్లో బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని జరిగిన ఫ్యాన్సీ డ్రెస్, డాన్స్ కాంపిటీషన్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు స్కూల్ కరెస్పాండెంట్ నెల్సన్ ఆంతోలిని బహుమతులు ప్రదానం చేశారు.
గత కొన్ని రోజులుగా హోలీ ఏంజల్ స్కూల్ నందు జరుగుతున్నటువంటి ఆర్ట్స్ అండ్ స్పోర్ట్స్ వీక్ మన బాలల దినోత్సవ సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ ఆర్ట్స్ అండ్ స్పోర్ట్స్ వీక్ కార్యక్రమం ఎంతో విజయవంతంగా ప్రతి ఒక్క చిన్నారులు పాలుపంచుకుంటూ చాలా స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరూ దానిలో పాలు పంచుకుంటున్నారు. చిన్నప్పటి నుంచే వాళ్ళ ఒక పోటీ తత్వాన్ని, అదేవిధముగా స్టేజ్ ఫియర్ పోగొట్టుకుని ప్రతి విషయాన్ని ఏ విధంగా సధైర్యం ఎదుర్కోవాలనే విషయం కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయడం ద్వారా మన చిన్నారులకు వస్తుంది అనే విషయం తెలియచేయడానికి సంతోషిస్తున్నాను. మన స్కూల్ నందు నాలుగో తరగతి నుండి పదియో తరగతి విద్యార్థులను నాలుగు గ్రూపుగా డివైడ్ చేస్తూ ఈ పోటీలన్నీ కూడా ఆ గ్రూప్స్ మధ్యలోనే జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనకి ఫ్యాన్సీ డ్రెస్ జరిగింది. మీరు చూస్తున్నటువంటి ఈ ఫ్యాన్సీ డ్రెస్ ప్రతి ఒక్కరూ సబ్ జూనియర్స్ కానివ్వండి, జూనియర్స్ కానివ్వండి, సీనియర్స్ కానివ్వండి, అందరూ చక్కగా ఎవరు ప్రతిభ వాళ్ళు చాటారు. అందరికి ప్రైజ్ రాలేదు, కానీ అందులో ఎవరో ఒక్కరికి ఫస్ట్ రావాలి, ఎవరో ఒక్కరికి సెకండ్ రావాలి. అందరికీ ఫస్ట్ సెకండ్ రాదు. ఆ ఉద్దేశంతోనే మన చిన్నారులు కూడా పోటీ నిర్వ పోటీలో పాల్గొన్నారు. ఎందుచేతనంటే వాళ్ళని అడుగుతూ ఉంటే వాళ్ళే అంటున్నారు, మేము ప్రైజ్ కోసం కాదు సార్, మా యొక్క టాలెంట్ని వేదిక పైన మీరు తీసుకొచ్చి ఇలాగ ఉంచడమే మాకు చాలా గొప్ప కార్యం అని చెప్పి ప్రతి ఒక్క చిన్నారుల నోట్లో కూడా ఇది వినడం చాలా సంతోషం. కనుక ప్రతి ఒక్క స్టూడెంట్ని నేను ఈ సమయంలో అభినందిస్తున్నాను.
వాళ్ళకి వెన్నంటూ ఉండి ప్రోత్సహిస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అదేవిధంగా తల్లిదండ్రులు, తల్లిదండ్రుల యొక్క ప్రోద్బలంతోనే వాళ్ళు ఈ విధంగా తయారై ముందుకు రావడం కనుక తల్లిదండ్రులను కూడా పేరు పేరున నేను అభినందిస్తున్నాను. వాళ్ళు ఉన్నట్టు దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను వెలుగు తీసే భాగంగా ఉపాధ్యాయులకు తోడ్పడుతూ తల్లిదండ్రులు తమ తమ పాత్రను కూడా పోషిస్తున్నందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఇంకా రానున్న రోజు అనగా రేపటి రోజు జరగబోయే ప్రతి కార్యక్రమం కూడా వీక్షించడానికి తల్లిదండ్రులుగా మిమ్మల్ని కూడా మా స్కూల్ స్కూల్ తరపున ఈ స్కూల్ ఆవరణంలోకి ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరికి మరోసారి బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.